నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి registration Ford EcoSports Titanium, 1.5 litre diesel engine, manual transmission, push button start, auto climate control AC, రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, voice commanding, alloy wheels, ABS brake వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఢిల్లీ బండి కాబట్టి తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నామల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ పోర్షన్ నుంచి బ్యాక్ పోర్షన్ వరకు ఎక్కడ పెయింటింగ్ కూడా పడలేదు బండి మీద. Bumper to bumper original, Ford EcoSports Titanium sir. చాబీ start కాదు, పుష్ బటన్ వస్తుంది. రీడింగ్ చూపెట్టరా, నేను రీడింగ్ మర్చిపోయాను. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది.
74,520 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది sir. Steering volume controls, Bluetooth connection, two air bags ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. కంపెనీ వచ్చే music system, auto climate AC, complete showroom track ఉంది. బండి ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అంతా ఒరిజినలే ఉంది. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. మొత్తం జెన్యున్ ఉంది బండి మొత్తం కంప్లీట్గా. Eco sports titanium. Stepney tyre కూడా వచ్చింది. టైర్లు నాలుగు నాలుగు టైర్లు 70-80% ఉన్నాయి కంప్లీట్గా. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నల నెంబర్లు ఉన్నాయి సార్, ఈ నెంబర్కి కాల్ చేయండి.